నెల్లూరు జిల్లా అల్లూరులో 3000 రూపాయల పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే విచ్చేసి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గత ఎన్నికల సమయంలో అవ్వాతాతలకు ఇచ్చిన మాట ప్రకారంగా 3000 రూపాయల పెన్షన్ కానుక పెంచుకుంటూ వచ్చారని గుర్తు చేశారు. నూతన సంవత్సరం కాలంగా 3000 రూపాయల పెన్షన్ అందజేసి అవ్వాతాతల ముఖాల్లో ఆనందాన్ని చూసిన వ్యక్తి జగన్మోహన్రెడ్డి అన్నారు. ముఖ్యంగా అల్లూరు మండలం మొత్తం ఇటు సంక్షేమ పథకాలతో పాటు అటు అభివృద్ధికి దాదాపు 400 కోట్లను వెచ్చించిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా నాయకులు Neelam Saikumar, convener Beeda Ramesh, MPP Darsagunta Sasirekha, ZPTC Veenamma, MPDO Jyothi, tahsildar Chandrasekhar, నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగనన్న ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్స్ 3000 రూపాయలు ఈరోజు ఇవ్వటం ఈరోజు ఇక్కడికి వస్తున్న అవాతాతలు చూస్తే అర్థమవుతుంది ఎంత సంతోషంగా ఉన్నారో. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒక్క అల్లూరు మండలానికి తీసుకుంటే దాదాపు వివిధ పథకాల ద్వారా మండలం మొత్తంలో కూడా దాదాపు 400 కోట్ల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అది అమ్మఒడి కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, లేదా చేయూత కావచ్చు, నాడు నేడు కావచ్చు, సచివాలయాలు కావచ్చు, హెల్త్ సెంటర్స్ కావచ్చు, ఆర్బీకేస్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ఈ విధంగా ప్రతి ఒక్కటి తీసుకుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 400 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, పిల్లల చదువు కోసం అక్క చెల్లెమ్మలు ఇబ్బంది పడకుండా ఉండాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. పిల్లలు ఎప్పుడైతే బాగా చదువుకుంటారో అప్పుడే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి, మెరుగ్గా ఉంటాయి. కాబట్టి ఆ పిల్లల్ని చదివించే బాధ్యత నేను తీసుకుంటాను, మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి ఈరోజు పేద పిల్లల్ని చదువుకునే దానికి వాళ్ళకి సంబంధించిన స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళని పనులకు తీసుకుపోకుండా ఈరోజు స్కూల్స్ పంపించేదానికి ఆ అమ్మలకి అమ్మ ఒడి పథకం ద్వారా 15,000 రూపాయలు కావచ్చు. ఈరోజు వారు ఇంజనీరింగ్ డాక్టర్ అవ్వాలంటే ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఈరోజు ఎంతటి ఫీజు అయినా సరే నేను కడతానని చెప్పి ఈరోజు జగనన్న వారికి ఆర్థికంగా సాయం చేస్తూ ఏ విధంగా పిల్లల్ని చదివిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక పిల్లవాడు చదువుకొని ఆ కుటుంబాలు ఉన్నత స్థానానికి పోతే ఆ కుటుంబాలు బాగుపడటమే కాదు, ఆ గ్రామాలు కూడా బాగుపడతాయి, పల్లెలు బాగుపడతాయి. కాబట్టి అందుకే జగనన్న చెప్పేది, ఈరోజు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే పిల్లలకి అది చదువు అని ఈరోజు చెప్పడం కూడా మీరంతా కూడా గమనించాలి. కాబట్టి ఈరోజు ఒక పక్క చదువు కోసం ఈరోజు దాదాపు 54,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి అని కూడా మీ అందరికీ గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతాంగానికి ఈరోజు జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్క ఎకరా కూడా ఆయన ఉన్నన్ని రోజులు పండించుకున్నది మనం చూసాం. రైతు సోదరులు చాలా సంతోషంగా ఉండటమే కాకుండా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి ఉన్న పరిస్థితి చూసాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా రెండు పంటలు పండించుకున్న పరిస్థితి మనం చూసాం. అటువంటి పరిస్థితి ఈరోజు ఎందుకు వస్తుందంటే, ఈరోజు ఒక మంచి ముఖ్యమంత్రి ఉంటే, మంచి మనసు ఉంటే తప్పకుండా వరుణ దేవుడు కూడా కరుణిస్తాడన్నట్టు ఈరోజు వానలు కూడా మనం సమృద్ధిగా పడటం, ఈరోజు పంటలు పండడం నిజంగా చాలా సంతోషమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు అల్లూరు మండలం తీసుకుంటే ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పంట సమృద్ధిగా నీరు వస్తున్నాయి. ప్రతి ఒక్క ఎకరా కూడా పండుతా ఉంది. గత ఏడాది కూడా రెండు పంటలు ఏ విధంగా పండాయో, ఏ విధంగా గిట్టుబాటు ధర ఉందో, ఏ విధంగా రైతాంగం సంతోషంగా ఉన్నారో మనం అంతా కూడా చూసాం. అదే కాకుండా రైతుగా కాకుండా ఈరోజు ఆరోగ్యం బాగుండాలి ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు ఒక పేదవాడు ఆరోగ్యం బాగా లేకపోతే ఆస్తులు అమ్ముకొని కార్పొరేట్ హాస్పిటల్కి పోయి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటిది ఉండకూడదు. ప్రజలందరికీ మనం అండగా ఉండాలి, వారి ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే 5 లక్షల లోపు ఆదాయం ఉంటుందో వారందరికీ కూడా ఆరోగ్య ద్వారా 25 లక్షల రూపాయల బెనిఫిట్ కార్డు ఈరోజు ఇవ్వడం కూడా మనం అంతా కూడా చూస్తున్నాం. అంతేకాదు ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఆరోగ్య సురక్ష పెట్టి ఈరోజు మీ అందరికీ కూడా రైతులకు సంబంధించి ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా చూడటం, దానికి సంబంధించి మందులు ఇవ్వటం, ఒకవేళ అవసరమైతే కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకుపోయి వైద్యం చేయించడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవే కాదు, ఇంకా ఎవరికైనా పథకాలు అందకపోతే వారందరికీ కూడా పథకాలు అందించాలా, ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉండాలని చెప్పి ఈరోజు మా నాయకులు కావచ్చు, మా వాలంటీర్స్ కావచ్చు, మా సచివాలయ సిబ్బంది కావచ్చు, మా గృహ సహాయకులు కావచ్చు, అందరూ కూడా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అడిగి మరి ఏమైనా అందకపోతే సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈరోజు సురక్ష పథకం పెట్టి మీకు అందించిన చరిత్ర మనం చూసాం. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా మీ వద్దకు పంపి మా వాలంటీర్స్ కావచ్చు, మా నాయకులు కావచ్చు పంపి మీకు సేవలు అందించిన పరిస్థితి మనం చూడాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పెన్షన్స్ ఇదైతే పంపి ఉదయాన్నే మా వాలంటీర్స్ 1వ తారీఖు ఏంటంటే తలుపు తట్టి మరీ రేపి ఈరోజు పెన్షన్ తీసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ఒకటి మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి, జగన్ లాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి మరీ మరీ కావాలని కోరుకోండి. ఏదైనా మీరు తప్పు చేస్తే రాబోయే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఉన్న పథకాలన్నీ కూడా తీసేస్తాం, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తాం, సచివాలయాలు క్లోజ్ చేస్తాం, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. వాలంటీర్స్ రద్దు చేస్తే మీకు ఎంత ఇబ్బంది ఒకసారి ఆలోచించండి. వాలంటీర్ వ్యవస్థ కావాలి అన్నదంతా కూడా చేయొద్దండి ఒకసారి.
5 గంటలకే నిర్మించే కార్యక్రమాన్ని రూపొందించాడు. అలాగే అనేక రకాలైనటువంటి మహిళలకి ప్రత్యేకించి అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, తోడు కావచ్చు, ఇలాంటి అనేక స్కీములు కూడా మీ వాలంటీర్ కేవలం ఆఖరాకి రేషన్ బియ్యం కూడా మీ ఇంటికే వచ్చి అందించాలనే ఉద్దేశం. ఏ పేదవాడు కూడా తన పనిని మానుకొని, తన కూలి పనిని మానుకొని ఎవరింటి దగ్గర పోయి యాచించే స్థాయి నుంచి ఈరోజు మీ ఇంటికి వచ్చే మీకు అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. వారు ఎప్పుడూ చిరకాలం ఆ కుర్చీలో ఉంటేనే మన పేదలు, బడుగు బలహీన వర్గాలు మన యొక్క ఆత్మ గౌరవంతో బతకగలుగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుర్చీలో ఉండాలంటే ఇక్కడ గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మనమందరం కలిసి ఒకే ముక్త కంఠంతో ఆయన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మన యొక్క ఆత్మగౌరవం ఇది ఎవరి కోసం కాదు, పేదవాడు తలెత్తుకుని బతికేలాగా జీవించాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుర్చీలో ఉంటేనే మన పేదవాడికి ఆ యొక్క స్వేచ్ఛ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేము యాక్చువల్గా గడప గడప కార్యక్రమంలో మా సొంత గ్రామంలో తిరుగుతున్నప్పటికి కూడా ఇంతమంది పెన్షన్దారులు, మహిళలు, అన్నలు అందరూ వచ్చి ఇక్కడ ఎదురు చూస్తున్నప్పుడు ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు రాకపోతే ఆ కార్యక్రమానికి వెళ్తొస్తుందని చెప్పి అర్ధాంతరంగా అక్కడ పని ముగించుకొని ఆపుకుని మళ్ళీ వచ్చాం. మళ్ళీ వెళ్ళి గడప గడప కార్యక్రమాన్ని మొదలుపెట్టాలా కాబట్టి ఎక్కువ సమయం లేదు కాబట్టి ప్రతి పేదవాడు, బడుగు బలహీన వర్గాల, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల యొక్క అభ్యున్నతి మేలు జరగాలి అంటే శాశ్వతంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే తప్ప లేకపోతే ఎవరికి మంచి జరగదు. తెలుగుదేశం ప్రభుత్వం పొరపాటున వస్తే వాలంటీర్లు రద్దు చేస్తారు. వాలంటీర్లు రద్దు చేశారంటే మిమ్మల్ని అందరినీ ఇలాంటి తెల్ల చొక్కా వేసుకోవాలంటే చుట్టూ తిరగాలి. మీరు ఒక పెన్షన్ రావాలన్నా, ఒక కార్యక్రమం రూపొందించాలన్నా మీరు రోజు ఉదయాన్నే 7 గంటలకు వచ్చి మా దగ్గర రావాలి. మేము చెప్తే మీకు ఏదైనా కార్యక్రమం అమలు అవుతుంది. అదే ఈ రోజు జగన్మోహన్ గారు ఆ కుర్చీలో ఉంటే ఎవరింటికి పోకుండా తలెత్తుకొని బతికేలాగా మీ పని మీరు చేసుకుని ఉంటే, మీరు ఎప్పుడైతే ఇంట్లో ఉంటారో అది 6 గంటలకే ఉంటారు కాబట్టి 6 గంటలకు వచ్చి పెన్షన్ ఇస్తారు. మీరు సాయంత్రం ఉంటే సాయంత్రం వచ్చి బియ్యం ఇస్తారు. అమ్మఒడి కావాలన్నా ఇంకోటి కావాలన్నా ఆ కుర్చీలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరూ చేతులు జోడించి నేను ఒకటే వేడుకుంటున్నా, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుర్చీలో ఉండాలంటే ఇక్కడ ఈ కుర్చీలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎవరు ఎన్ని చెప్పినా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి చేతులు జోడించి వేడుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోకండి, రాబోయే రోజుల్లో ఫ్యాన్ గుర్తుని మర్చిపోకండి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా మర్చిపోకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా చేతులు జోడించి మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road.